ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు. నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను కొట్టు. చెరబెట్టినో తోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో, అయినా కానీ ఎదుర్ర నన్ను తక్కువ అంచనా. రెపరెపలాడిందిర జెండా.
మాట ఇచ్చి మాట నిలబెట్టుకునే పార్టీ. ఎలక్షన్లలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఆ మాట ప్రకారం సరి అయిన సమయంలోనే కులగణన జరిపి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి నిన్న చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీల వర్గీకరణ కూడా కట్టుబడి ఉండి ఎస్సీ వర్గీకరణ బిల్లు కూడా నిన్న అసెంబ్లీలో ఆమోదించడం జరిగింది. ఈరోజు మా గౌరవ మంత్రివర్యుల ఆదేశానుసారం ఈరోజు మేము వారికి కృతజ్ఞతగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అందోల్ మండల శాఖ, జోగిపేట పట్టణ శాఖ తరఫున సంబరాలు చేస్తున్నాం. వీరందరికీ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
శాసనసభలో ఎస్సీ వర్గీకరణ, బీసీ వర్గీకరణలో 42% ఎస్సీ వర్గీకరణ అందరికీ సమకులాలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మన దామోదర రాజనరసింహ గారు నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లులు యావత్ 119 మంది ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా తీర్మానించి ఈ చట్టసభలో అమలు చేయాలనే ఉద్దేశంతో పాస్ చేయడం జరిగింది. అందుకు గాను మా దామోదర రాజనరసింహ గారికి ఈరోజు మేము జోగిపేట పట్టణం మండల తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈరోజు ఈ సంబరాలు అందు గురించి జరుపుకుంటున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!